నూట ముప్పై ఎనిమిదవ కీర్తన రెండవ వచనంలో ఆయన అంశాన్ని దేవుని దృష్టిలో తీసుకుని వస్తున్నాడు. నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యము నీవు గొప్ప చేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం. నీ నామము కంటే గొప్పది ఏమిటంటే వాక్యమయ్యా. ఆ వాక్యమును బట్టి నేను నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. ఇది దేవుడిచ్చింది ఏమిటంటే మనకు ఆయన వాక్యము. ఈ రోజు మన జీవితానికి జీవాన్నిచ్చేది, ఈ రోజు మన జీవనాన్ని కొనసాగింపు చేసేది, ఈ రోజు మన ఆత్మీయతకు బలాన్నిచ్చేది, మన ఆత్మీయ జీవితాలను మెరుగుపరిచేది ఏమిటో తెలుసా? దేవుని వాక్యము. ఈరోజు దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలంటే దేవుని వాక్యమును బట్టి. ఒకవేళ వాక్యమే లేదనుకోండి, అసలు మనం ఇక్కడ ఉంటామా? మనం ఎలా ఉండాలో మనకు తెలిసేదా? మన జీవితానికి ఒక గమనం ఉండేదా? మన వాక్యం మన జీవితానికి జీవాన్ని పోస్తూ ఉన్నది. నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలగజేస్తూ ఉన్నది.
నెమ్మది కలిగించు కలిగించుచున్నది.
హల్లెలూయా. వాక్యం ప్రతి దినం మన బాధల్లో, వేదనలో, కృంగుదలలో మనకు నెమ్మదినిస్తూ ఉంది. మన జీవితానికి కావలసిన ఓదార్పునిస్తుంది. మన జీవితానికి కావలసిన ఓర్పునిస్తుంది. మన జీవితాల్లో కావలసిన జీవాన్ని ఈ వాక్యం మనకు అనుగ్రహిస్తుంది. ఆయన వాక్యమే లేకపోతే మనం ఎప్పుడో కృంగి పడిపోయేవాళ్ళం, కృషించిపోయేవాళ్ళం, ఏ గమనం లేని వారంగా, ఏ గమ్యం లేని వారంగా మారిపోయేవాళ్ళం. దేవుని వాక్యం మనకు ఓదార్పు, దేవుని వాక్యం మనకు ధైర్యము, దేవుని వాక్యం మన జీవితానికి జీవం పోస్తా ఉంది. అందుకే మనం రోజు బ్రతికి బట్ట కడుతున్నాం. ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే దేని వలన? దేవుని మాట వలన.
వాక్యం
మనుషుడు రొట్టె వలన కాదు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును.
ప్రతి మాట వలన ప్రతి మాట వలనను
దేవునికి స్తోత్రం. శుభ్రంగా తిన్నావు, బ్రతుకుతున్నావు కాదు ముఖ్యం, దేవుని వాక్యమే నిన్ను బ్రతికించుచున్నది. దేవుని వాక్యం వల్లనే నీవు బ్రతుకుతున్నావు. దేవుని వాక్యమే నీకు జీవం పోస్తా ఉంది. దేవుని వాక్యము ద్వారానే నీ జీవన విధానం కొనసాగించబడతా ఉంది. రెండవదిగా ఈ వాక్యానికి అట ఒక గొప్ప ప్రాధాన్యత దేవుడిచ్చాడు. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూస్తే ఈ వాక్యానికి ఉన్న రెండవ ప్రాధాన్యత దేవుడు చెప్పాడు.
నా
దేవుని వాక్యమట మంచులా, తర్వాత లేత గడ్డి మీద పడు చినుకులా, పచ్చిక మీద కురియు వర్షములా ఉంటది అట.
లేతగడ్డి మీద చినుకుల వలె, పచ్చిక మీద కురియు వర్షము వలెను
దేవుని వాక్యం మంచులా మనల్ని ఆవరించకపోతే ఎప్పుడో కుళ్ళి కృషించిపోయే వాళ్ళం. వాక్యం మంచులా మనల్ని ఆవరించింది. మంచులా దేవుని వాక్యం మనల్ని కవర్ చేస్తూ ఉంది. మనం ఒక వస్తువు బాగుండాలి, పాడవకుండా ఉండాలంటే దానిని ఫ్రిడ్జ్ లో పెడతాం, డీప్ ఫ్రిడ్జ్ లో పెడతాం. ఆ ఫ్రిడ్జ్ లో పెడితే ఆ వస్తువు చుట్టూ ఏముంటది?
మంచు.
మంచు. అది పాడవకుండా, అది పాడైపోకుండా, అది కుళ్ళిపోకుండా, వాడిపోకుండా, లేక రాలిపోకుండా దానికి పచ్చదనాన్ని మంచు ఇస్తా ఉంటది. మొక్కలకన్నిటికీ మనం పోసే నీటి కంటే మంచు మొక్కలను పచ్చగా ఉంచుతూ ఉంది. ఈ రోజు దేవుని వాక్యం మనకు ఒక మంచులా మనకు పచ్చదనాన్ని ఇస్తూ ఉంది. ఆ వాక్యమే లేకపోతే మన జీవితంలో ఈ పచ్చదనం, లేక ఈ సౌందర్యం, లేక ఈ అందం మనలో ఉండి ఉండేది కాదు. ఇశ్రాయేలీలు దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి వాళ్ళు ఎండిపోయారట. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూస్తే, మేమందరము ఆకువలే వాడిపోయాము.
మీ మీ
వాడిపోయిన జీవితం, రాలిపోతూ ఉన్న జీవితం. ఇలాంటి వాడిపోయే జీవితాలకు దేవుని వాక్యం ఎలా ఉందట?
మంచు వలె
మంచు వలె ఉంది. ఎఫ్రాయిముతో దేవుడు చెప్పిన మాట హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూస్తే, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉంటాను.
నేను.
దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమట చెట్టుకు మంచుగా మనల్ని ఆవరిస్తుంది. మన జీవితంలో మనము ఎండిపోకుండా, లేక మనం రాలిపోకుండా, మనకు మన జీవితంలో ఉన్న పచ్చదనాన్ని కాపాడడానికి దేవుని వాక్యం దేవుడు మనకిచ్చాడు. వాక్యం లేకపోతే ఎప్పుడో ఎండిపోయేవాళ్ళం, ఎప్పుడో మన జీవితంలో పచ్చదనాన్ని కోల్పోయేవాళ్ళం, ఎప్పుడో మన జీవితంలో రాలి వాడైపోయేవాళ్ళం. కానీ దేవుడు అట మనల్ని మంచులా ఆవరించాడు. మంచులా దేవుడు మనతో ఉన్నాడు. ఆ వాక్యం మనల్ని అలా భద్రపరుస్తూ ఉంది.